అన్నగారు నమస్తే.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు రాజ్ కుమార్, దుడ్డు రాజ్ కుమార్.
ఏం పని చేస్తారు?
నేను ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అండి.
ఎలా ఉంది? పర్లేదు ఇప్పుడు మీ పరిస్థితి, మీ ఉద్యోగ పరిస్థితి?
ఇప్పుడు ఇప్పుడు బాగుందండి ఒక వన్ ఇయర్ నుంచి.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. పదమూడు నెలల పరిపాలన ఎలా ఉంది అసలు?
ఈ పదమూడు నెలల పరిపాలనలో ముఖ్యంగా మనకి సంబంధించిన బిల్డింగ్ కాంట్రాక్ట్స్ వర్క్స్ సంబంధించి లేబర్ కూలీలకి పని దొరుకుతుంది, ఇసుక అందుబాటులోకి వచ్చింది, సిమెంట్ కానీ ఐరన్ కానీ మొత్తం అంతా రేట్లు తగ్గడంతో ప్రతి ఒక్కరూ బిల్డింగ్ వర్క్లు ఆగిపోయిన బిల్డింగ్లు, గత ప్రభుత్వంలో ఆగిపోయిన బిల్డింగ్లు మొత్తం అన్నీ గాడిన పడినాయి. ప్రతి ఒక్క కూలీకి పని దొరికింది. ప్రతి ఒక్క కూలీ ఈ రోజున పొద్దున్నెళ్ళి సాయంత్రం వరకు పని చేసుకుని వచ్చి రూపాయి డబ్బులు తీసుకొచ్చి కుటుంబాన్ని పెంచుకోవడానికి ఎంతో అవకాశం వచ్చింది. ఇప్పుడు నేను చిన్నపాటి కాంట్రాక్టర్ని, ఎన్నో పనులు సగం సగంలో వచ్చి ఆగిపోయినాయి. మెటీరియల్ భారం ఎక్కువైపోయి యజమానులకి. ఇప్పుడు ఈ మెటీరియల్ ఖర్చు తగ్గడంతో, అందుబాటులో రావడంతో ప్రతి ఒక్కరూ పని స్టార్ట్ చేశారు. మాకు కూడా ఈరోజు పని ఖాళీ లేకుండా పని చేసుకోగలుగుతున్నాం ఈ ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి.
అన్నగారు ఇప్పుడు చూసుకుంటే మీలాంటి కాంట్రాక్టర్లనే కానీ, లేదంటే ఒక బిల్డింగ్ కట్టాలంటే పదిహేను మంది పదిహేను రకాల మంది వృత్తుల వారు ఒక బిల్డింగ్లో భాగం ప- పాలు పంచుకుంటారు.
అవును,
అలాంటి బిల్డింగ్కి ఎంతో ముఖ్యమైనది ఇసుక.
ఇసుక.
అలాంటి ఉచిత ఇసుక సదుపాయాన్ని చంద్రబాబు గారు కల్పించారు కదా, ఎలా ఉంది ఆ ఉచిత ఇసుక సదుపాయం? నిజంగా ఉచితంగా ఈ కూటమి ప్రభుత్వం ఇసుక అందిస్తున్నారా? మీలాంటి వాళ్ళకి ఆ ఉచిత ఇసుక నిజంగా టైం టు టైం అందటం వల్ల మీ యొక్క అభివృద్ధి జరుగుతుందా?
ఉచిత ఇసుక అనేది నాలాంటి కాంట్రాక్టర్లే కాదండి, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు చిన్న ఒక ఒక చిన్న ఫ్లోరింగ్ చేసుకోవాలన్నా సరే మధ్యతరగతి వాళ్ళు కానీ కింద స్థాయి వాళ్ళు కానీ భయపడిపోయేంత పరిస్థితిలో ఉండేవాళ్ళు. ఈ రోజున ఉచిత ఇసుక ఒక లారీ వచ్చి గత ప్రభుత్వంలో ముప్పై ఐదు వేలు ముప్పై ఎనిమిది వేలకు కూడా నేను కొని, అంతకుముందు సంవత్సరం మన టీ ఈ వైసీపీ ప్రభుత్వం రాకముందు నేను తీసుకున్న కాంట్రాక్టర్లో పద్దెనిమిది వేలు పదిహేడు వేలు పద్నాలుగు వేలకి శాండ్ వచ్చేసేదండి. పన్నెండు వేలకి ఇక్కడే ఇసుక వచ్చేది మనకి. ఆ ఆ రూపాయనగా నేను కాంట్రాక్ట్ వర్క్ ఒప్పుకున్నాము. తర్వాత ఏమైందంటే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కసారి అకస్మాత్తుగా ముప్పై ఐదు వేలు నలభై వేలు నలభై ఐదు వేలు సరే దొరకని పరిస్థితి వచ్చింది. అలాగా ఒక చిన్న బిల్డింగ్లోనే ఒక యాభై లక్షల కాంట్రాక్ట్ తీసుకుంటే దాంట్లో ఇంచుమించు ఇసుక వల్ల నష్టపోయింది ఎనిమిది లక్షలు నష్టపోయానండి నేను. నా పరంగా చెప్తున్నాను, నేను అనుభవించింది. ఈ ఇప్పుడు తర్వాత మన ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదమూడు నెలల్లో ఒక నెల మాత్రమే కొద్దిగా ఇబ్బంది పడ్డామండి. తర్వాత పన్నెండు నెలలు ఇంచుమించు సంవత్సరం నుంచి తక్కువ ఖర్చుతో ఇసుక అందుబాటులోకి వస్తుంది. ఎక్కువ టైం వేచి ఉండే పరిస్థితి లేదు. ఈ రోజు బుక్ చేసుకున్నామంటే విత్ ఇన్ ఫోర్ అవర్స్లో, సిక్స్ అవర్స్లో లేదా తెల్లవారుజామున బండి వచ్చేసి మాకు ఖచ్చితంగా ఫోన్ చేస్తుంది, అందుబాటులోకి వస్తుంది ఇసుక. ఇసుక అనేది ఒక బిల్డింగ్ కాంట్రాక్ట్సే కాదండి, చిన్న స్థాయి వాళ్ళు చిన్న గూడు కట్టుకుందాం, ఒక రేకు షెడ్ కట్టుకుందామన్నా ఇసుక అనేది ప్రాముఖ్యత ఎంతో ఉంది. అటువంటి వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా హ్యాపీగా ఇల్లు కట్టుకుంటున్నారండి. చిన్న చిన్న ప్యాచ్ వర్క్స్ అయినా ఏదైనా సరే ఇది వరకు మొత్తం అంతా చాలా ఇబ్బంది పడ్డారు సార్. నేను నేను వర్క్ చేసుకుంటూ వెళ్తే కేవలం ఇసుక వల్ల నేను ఎన్నో వర్కులు వదిలేసి వచ్చాము. ఎస్టిమేట్ ఇచ్చినప్పుడు ఇసుక అనేదే ఎక్కువగా కనిపించేది, అంత బిల్డింగ్ మొత్తంలో ఇసుక అనేదే ఎక్కువగా భారం అనిపించేది. ఆ భారాన్ని మనం తగ్గించుకొని ఎన్ని అయిపోయి శుభ్రంగా హ్యాపీగా వర్క్ జరుగుతుందండి.